హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి అంటేనే తెలుగు సినిమా పండగ. ప్రతి ఒక్క సంక్రాంతికి కనీసం ఒక మూడు నాలుగు సినిమాలు కంపల్సరీ రిలీజ్ అవుతుంటాయి. అందులో మరీ ముఖ్యంగా మన నందమూరి బాలకృష్ణ సినిమా కంపల్సరీగా రిలీజ్ అవుతుంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా నందమూరి బాలకృష్ణ సినిమా రిలీజ్ కాబోతుందని చెప్పేసి సినిమా స్టార్ట్ అయినప్పుడే అనౌన్స్మెంట్ చేయడం అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. దానిలో భాగంగా సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాలన్నీ అప్డేట్ల మీద అప్డేట్లు ఇస్తుంటే, కానీ బాలకృష్ణ సినిమా మాత్రానికి ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ లేదని చెప్పేసి అభిమానులు ఒక నిరాశతో అయితే ఉండటం అయితే జరుగుతుంది. అందరు సినిమాలు వస్తున్నాయి, కనీసం ఒక అప్డేట్ కూడా రావట్లేదని చెప్పేసి అసలు ఈ సినిమా రిలీజ్ అయిద్దా కాదా, కనీసం టైటిల్ లేదు, టీజర్ లేదు అని చెప్పేసి ఒక నిరుత్సాహ నిరుత్సాహం అయితే వ్యక్తపరుస్తున్నారు. ఇలా నిరుత్సాహం వ్యక్తపరుస్తున్న తరుణంలో టీమ్ యూనిట్ శుభవార్త అయితే ఒకటైతే చెప్పింది. నవంబర్ పదిహేనో తారీఖు టీజర్తో పాటు టైటిల్ కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే చేయటం అయితే జరిగింది. చెప్పినట్లుగానే నవంబర్ పదిహేనో తారీఖు ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు టీజర్తో పాటు టైటిల్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. కానీ ఈ సినిమాని ఎవ్వరూ ఊహించని రీతిలో దీనికి ఒక పేరు పెట్టారు. ఆ సినిమా డాకు మహారాజ్. డాకు మహారాజ్ సినిమా పేరే డాకు మహారాజు. నాకైతే ఈ టైటిల్ ఎలా ఉంది అని చెప్పేసి అయితే నేనైతే ఒక కొత్తగా ఫీల్ అయినా. అంటే ఈ ఇలాంటి కా పేరుని ఎవరైతే ఊహించరు అలాంటి కథను పెట్టారు. అసలు ఈ ఈ సినిమా కథ ఏంటి, ఈ సినిమా కథకి ఈ టైటిల్కి లింక్ ఏంటి, ఇదో కొత్తగా ఉందని చెప్పేసి అయితే నాకైతే ఒక కొత్తగా ఫీల్ అయ్యాను. డాకు మహారాజు టీజర్ విషయానికి వస్తే టీజర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ ఏంటంటే, ఒక అంటే ఈ టీజర్ ప్లే అవుతున్నప్పుడు ఒక వాయిస్ ఓవర్ వస్తుంది. ఆ వాయిస్ ఓవరు చెప్తాను ఇప్పుడు. ఒక అంటే వాయిస్ ఓవర్లో ఒక డైలాగ్ చెప్తారు. ఆ డైలాగ్ ఏంటంటే, ఈ కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులు కాదు, ఆ రాక్షసులను ఆడిచ్చే రావణాసురుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసే ఒక రాజుది. ఈ కథ గండ్రగొడ్డలి పట్టుకున్న యమధర్మరాజుది ఈ కథ, మరణాన్ని వణికించే మహారాజుదని చెప్పేసి ఒక డైలాగ్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ ఈ డైలాగ్ విన్న తర్వాత ఈ స్టోరీ ఒక సస్పెన్స్గా అర్థం కాని రీతిలో అయితే నాకైతే అనిపించింది. దేవుళ్ళు ఇది దే వెలుగును చూపి దేవుళ్ళది కాదు అంటే ఏంది, యాక్చువల్గా అమాయక ప్రజలకు వెలుగును చూపే కథానాయకుడిది కాదు, అమాయక ప్రజలని హింసించే రాక్షసులది కాదు, రాక్షసులకి పై బాస్ అయిన రావణాసురుడు టైపు ఒక బాస్ ఉంటాడు, ఆ బాసుది కాదు. రాజ్యం లేకుండా యుద్ధం చేసే ఒక రాజుది అంటే తనకంటూ ఎవరు ఉండరు, ఎవరు ఏ ప్రజలు ఉండరు, తనకు తానే సొంతంగా యుద్ధం చేసుకుంటూ వస్తాడు. గండర గండ్రగొడ్డలు పట్టుకున్న యమధర్మరాజు అంటే తను తనకు ఎదురుంగు వచ్చిన వాళ్ళు ఎవరినైనా గొడ్డలు పట్టుకుని నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. అలాగే మరణాన్ని వణికించే మహారాజు అంటే తనకు చావంటే భయం లేదు, చావుకే ఎదురెళ్తాడు అనమాట. అలా ఉంటుంది ఈ కథ. నాకైతే ఇది ఈ డైలాగ్ ఇలాగనే ఇలాగైతే అనిపించింది. ఇదేదో కొత్తగా ఉందని చెప్పేసి అసలు ఏంటి కథ అని చెప్పేసి నేనైతే డాకు మహారాజు, డాకు అంటే ఒక గజ దొంగనే నేనైతే ఫీల్ అవుతున్నా. అంటే ఈ బాలకృష్ణ ఇందులో ఒక గజ దొంగ అంటే బందిపోటు దొంగ రోల్ చేస్తున్నాడని నేనైతే అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంది చూస్తుంటే. ఈ డైలాగ్ వర్షను ప్లస్ ఆ టీజర్లో చూపించిన విధానాన్ని చూపిస్తే మాత్రానికి ఇది ఖచ్చితంగా మరొకసారి తనకు సంక్రాంతికి పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ పడుతుందని అనేది అయితే నేనైతే అనుకోవటం అయితే జరిగింది. అసలు సంక్రాంతి అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే సంక్రాంతి. సంక్రాంతికి రిలీజ్ అయిన ప్రతి ఒక్క సినిమా బాలయ్యకు పెద్ద పెద్ద సక్సెస్లు ఇచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. చాలా అంటే చాలా సక్సెస్, పెద్ద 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 సక్సెస్లు ఇచ్చినాయి. అలాగే ఈ మ్యూజిక్ విషయానికి వస్తే ఈ మ్యూజిక్లో ఇందులో మ్యూజిక్ డైరెక్టర్గా తమను, ఎస్ఎస్ తమను, బాలయ్య తమను కాంబినేషన్ ఎలా ఉంటుందో ఇంతకుముందు ఉన్న సినిమాలలో చూస్తుంటేనే అర్థమవుతుంది. అలాగే ఈ సినిమాలో కూడా, ఈ టీజర్లో కూడా, ఇప్పుడు రిలీజ్ చేసిన టీజర్లో కూడా తమను బీజం బ్రహ్మాండంగా పేలిందని అయితే నేనైతే అనుకోవడం అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంది. మరీ ముఖ్యంగా ఇందులో డాకు మహారాజ్ అనే టైటిల్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే బాలకృష్ణ ఈ ఈ డైలాగ్ చెప్తుంటే డాకు డాకు మహారాజ్ అనేది చెప్తుంటే నాకైతే గూస్ బంప్సే వస్తున్నాయి, అంత బాగుంది. నా లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికైతే ఈ టీజర్ మాత్రానికి అంటే పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.
ఈ సినిమా కథ ఎలా ఉంటుంది ఏంది అని తెలుసుకోవాలంటే సంక్రాంతి దాకా అయితే ఆగాలి. ఈ ఈ టీజర్ చూసిన వాళ్ళు మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.